హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. తెలుసు కదండి, Subbalakshmi village women. Friends, ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే అందరికీ కూడా హ్యాపీ సండే అండి. మా ఊర్లో అయితే మట్లాదివారం అయితే చేస్తారండి. ఈత చెట్టు రబ్బ ఉంటుంది కదండి, అది తెచ్చి దానికి పువ్వులు చుట్టి చుట్టూరు కూడా ఆ రబ్బించుకుని తిరుగుతారండి. మా ఊర్లో అయితే చాలా బాగా చేస్తారండి. మా ఊర్లో మట్లాదివారం, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ కూడా చాలా బాగా చేస్తారండి. మీ ఊర్లో అయితే ఎలా చేస్తారో మాకైతే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. నిన్నైతే ఇంటర్ ఫలితాలు అయితే వచ్చినాయి కదండి, చాలామంది అయితే పాస్ అయ్యారండి. మన యూట్యూబ్ ఫ్రెండ్స్లో ఎవరైనా ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఉంటే నాకైతే చెప్పండి కామెంట్లో, నేనైతే కంగ్రాచులేషన్స్ అయితే చెప్తానండి. ఇంటర్ పాస్ అయిన ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ అండి. నేను రేపు పొద్దున్న పేర్లు అయితే చెప్తానండి, మీరు అయితే పేర్లు అయితే నాకు కామెంట్లు అయితే పెట్టండి. పాస్ అయిన వాళ్ళు, పాస్ అవ్వని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే అస్సలు బాధ ఏం పడకండి. ఎందుకంటే మళ్ళీ కట్టుకుని రాసేంత ఉంటుందండి. మీరేం బాధపడకండి, మీరు బాధపడకండి, మీ తల్లిదండ్రులను బాధ పెట్టుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీరేం బాధపడకండి, మళ్ళీ రాయండి, మళ్ళీ బాగా రాయండి, బాగా మార్కులతో పాస్ అవ్వండి. అంతేనండి నేను కోరుకునేది ఫ్రెండ్స్. అలాగే నా ఫ్రెండ్స్ అని చెప్పాను కదండి అన్న, రంగాపురం ఫ్రెండ్ వెంకటలక్ష్మి అని, వాళ్ళ అబ్బాయి అయితే క్లాస్కి సెకండ్ అయితే వచ్చాడండి. వాళ్ళ అబ్బాయి పేరు వచ్చేసి పెనుమాక నవీన్ అండి. నవీన్ బాబు కంగ్రాచులేషన్స్, చాలా బాగా మార్కులు వచ్చినందుకు నాకు అది చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్ అయితే ఇంకా ఆనందంగా ఉందండి. నిన్న వాళ్ళ బాబాయ్ అయితే నిజంగా సెకండ్ రావడం అయితే చాలా అసలు ఆనందం అయితే తట్టుకోలేకపోతుందండి. నాకు కూడా అంత సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా అలా పాస్ అయితే నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. నేను రేపు పొద్దునైతే ఎంతమంది అయితే కామెంట్లో పెడతారో పేర్లు, వాళ్ళందరి పేర్లు అయితే నేను చెప్తానండి. కంగ్రాచులేషన్స్ అయితే చెప్తాను. అంతే ఫ్రెండ్స్. హాయ్ అండి, ఈరోజు మా ఆడపడుచు అయితే పచ్చడి అయితే కలపడానికి వచ్చిందండి. మేమైతే పచ్చడి అయితే పట్టుకుంటున్నామండి. మా మామయ్య గారు అయితే ఒక ఇరవై గాలు అయితే తెచ్చాడండి. జీడి పచ్చడి అయితే పట్టుకుంటున్నామండి. చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని ఇందులో కుదంత సాల్ట్ కుదంత పసుపు వేసి ఆరబెట్టేసామండి. నాలుగు దవల ముక్కలు అయితే వచ్చినాయి. కలిపోదున కారం ఉప్పు ఎంత వేస్తున్నావో చెప్పొదున.
ఇదిగో ఉప్పు పోయి
గ్లాసుడు సాల్ట్ అయితే రెండు గ్లాసులు కారం వేసుకోలేదునా?
మూడు పోసుకోవచ్చు.
మూడా?
బాబు.
కారం మూడు గ్లాసులు వదిన.
మెంతిపిండి,
మెంతులు అయితే నూనెలో అయితే దోరగా వేపుకొని మిక్సీ అయితే పట్టుకున్నామండి.
ఆవపిండి,
చాలా
రేగుపండ్లు.
వెల్లుల్లిపాయలు,
తిట్టుదమ్మంట వదిన పెద్దది.
ఇది ఒకసారి తీసే రెండు దగ్గర దగ్గరికి ఇది ఒకసారి తీ. కొంచెం నూనె
ఇంకో గ్లాసే విద్య కారం.
నాకు చేస్తావా?
గ్లాసు రెండు.
పోసే నూనె పోతాను. అందులోనే ఉంటుందిగా, పోసే లేకపోతే
పైన ఏమన్నా
డెబ్బై.
మనం మూడో రోజుని ఉప్పు సరిపోందో లేదో చూసుకొని మనకు ఉప్పు కారం తక్కువైనా కానీ మళ్ళీ పోసుకోవచ్చు మూడో రోజున.
మూడో రోజున మళ్ళీ కలుపుకోవచ్చా? ఇప్పుడు ఇందులో నూనె అయినది నా డబ్బాలో చూడు.
మూడో రోజున పోసి మనకి ఇరవై కాయలకి పచ్చడి అయితే ఇది వచ్చింది.
అవును,
పచ్చిగా ఉన్నప్పుడు ఎక్కువగా బేసిన నిండా వచ్చినాయి, ఆరిపోయి సగమైనవి.
సగం అయినాయి. చాలా మొక్కలు వచ్చినాయి కోసినప్పుడు అయితే.
మరి నీరు లాగేద్ది కదా.
చిన్నప్పుడు అయితే ఇలా పచ్చడాడుతుంటే ఎక్కడ పచ్చడాడుతుంటే వెళ్ళిపోయి మొక్కలు తినేసేవాళ్ళం. తర్వాత ఇందులో అన్నం వేసుకుని తినేవాళ్ళం.
ఎన్ని కాయలు తెచ్చినప్పుడు
ఇక ఇరవై కాయలు
చక్కగా మూడో రోజున చూసామనుకో ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు.
కోసినది మొత్తం.
పోసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోద్ది.
ఇదిగోండి వీళ్ళు ఎవరంటే మా పెద్ద మామయ్య గారు, మా పెద్ద అత్తయ్య గారు అండి. మా పెద్ద మామయ్య గారికి అయితే పెరాలసిస్ అయితే వచ్చిందండి. కాలు చేయి అయితే పనిచేయదు. అందుకని మా ఆయనగారు అయితే గడ్డం అయితే తీయడానికి అయితే వెళ్ళాడండి. అదిగోండి పక్కన ఉన్న ఆవిడనండి మా పెద్ద అత్తయ్య గారు. వాళ్ళ ఇంటి దగ్గర పువ్వులేనండి, మీకు అయితే చూపించాను కదండి వీడియోలోనూ చూడండి. అదిగోండి మా ఆయన గారు అయితే గడ్డం అయితే తీస్తున్నాడండి మా పెద్ద మామయ్య గారికి. ఇంకా వాళ్ళ పెదనాన్నకి కాలు చేయ పనిచేయదని కటింగ్ కూడా మా ఆయన గారే వేస్తాడండి మా వాళ్ళ పెదనాన్నకి అయితే వెళ్ళి. అదిగోండి వాళ్ళ పెదనాన్నకి చాలా మంచిగా అయితే చేస్తాడండి పనులు అయితే వెళ్ళి. వాళ్ళ పెదనాన్న అయితే చాలా బాగా చూసుకుంటాడండి మా ఆయనగారు అయితే. ఇంకా నేను కూడా రోజు వెళ్ళి చూసొస్తానండి మా పెదమామయ్య గారు.
మా ఇంటి వీధిలోనేనండి మా పెద్ద మామయ్య గారు వాళ్ళ వాళ్ళ ఇల్లు అయితే. మీకైతే ఒక రోజున చూపిస్తానండి మా పెద్ద మామయ్య గారిని, మా పెద్ద అత్తయ్య గారిని. వాళ్ళకి వచ్చేసి మా పెద్ద మామయ్యకి మా పెద్ద అత్తయ్యకి అయితే ఒక అబ్బాయి అండి. ఆ అబ్బాయి అయితే డిగ్రీ అయితే చదివాడండి. అయితే ఇంకా జాబ్ ఏమీ లేక పెయింటింగ్ పనికి అయితే వెళ్తాడండి. పాపం పెయింటింగ్ పనికి వెళ్ళి వాళ్ళ నాన్నగారికి నెల నెల మందులకి అయితే తీసుకెళ్తాడండి. ఇంకా మా అత్తయ్య గారు అయితే మా మామయ్య గారికి ఇలాగ కాలు చెయ్యి పని చేస్తలేదు కదండి, ఇంకా అందుకని కనిపెట్టుకుంటూ ఇంటి దగ్గరే ఉంటుందండి. ఇవిగోండి కనకమరాలు అయితే హైబ్రిడ్ కనకాంబరాలు అండి. చూసారండి చెట్టు అండి ఎంత బాగా పోసినాయో. మా పెద్ద అత్తయ్య వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేనైతే వీడియో అయితే తీసానండి. మొన్న మల్లెపూలు కోసుకున్నాం కదండి వాళ్ళ ఇంటి దగ్గర అండి ఇవైతే. ఇవిగోండి ఇవి వచ్చేసి పందిరి మల్లె అండి. ఇది చక్కగా సువాసన వచ్చేస్తున్నాయి. ఇవి వచ్చేసి నాచు మొక్కలండి ఇవి. ఇందులోనే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. గులాబీ రంగు ఉన్నాయండి, పసుపు కూడా ఉన్నాయండి ఇందులో అయితే. చక్కగా ఇదిగోండి అందంగా అయితే ఉన్నాయండి నాచు మొక్కలు. ఇవిగోండి పసుపు పువ్వులు చక్కగా అవి పొద్దున్న మాటలు పోతుంటే చాలా అందంగా అయితే ఉన్నాయండి. చెట్లు అయితే చాలా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎర్రదే బుద్ధ మందారం అండి. ఇది ఇదైతే ఎర్రదే పైనాపిల్ చెట్టు అండి. ఇది చూసారండి ఎంత ఎర్రగా అయితే ఉన్నాయో అవి. మామూలుగా మనము తెల్లవి అయితే చూస్తామండి, తెల్లవి పసుపు అని. ఇదైతే రెడ్డదండి పైనాపిల్.